మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని బుధవారం సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసుల తహసీల్దార్లకు వినతి పత్రం సమర్పించారు. గత ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం అరవై ఒక సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తహసీల్దార్లతో కలిసి ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక సంవత్సరాల పైబడిన వీఆర్ఏల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వారు వినతి పత్రం సమర్పించారు. వెల్దుర్తి మండలంలో పదిహేను మంది వీఆర్ఏలు అరవై ఒక సంవత్సరాలు పైబడిన వారసులు ఉన్నారని, వారికి ఉద్యోగాలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వినతి పత్రం సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక సంవత్సరాలు పైబడిన వీఆర్ఏలు రెండు వందల అరవై ఐదు మంది మరణించారని వారు తెలిపారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేసి ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏ జిల్లా ఉపాధ్యక్షుడు నాగరాజు, పోచయ్య, కొండల్, రమేష్, శేఖర్, రేణుక, శ్రీకాంత్, శంకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఏంటంటే ఎంఆర్ఓ సార్ గారికి సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము మన వెల్దుర్తి మండలం నుంచి పదిహేను మందిని సార్కి కలవడానికి రావడం జరిగింది. కలవడానికి వచ్చిన కారణం ఏంటంటే, అయితే ఇరవై తొమ్మిది తారీఖు నాడు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు గారితోని ప్రతి తెలంగాణ స్టేట్ మొత్తం ఎంఆర్ఓలు మీటింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మా బాధ ఏంటంటే సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము మాకు అయితే సంవత్సరం పైబడి నుంచి మేము ఉద్యోగాలు ఇక్కడ చేస్తున్నాము. మాకు సిక్స్టీ వన్ ప్లస్ ఉన్న వారసులకు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అయితే మా తరపున ఒకసారి ఎంఆర్ఓ సార్ గిట్ల ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ సార్ గిట్ల అక్కడ మినిస్టర్ మినిస్టర్ గారితో ఇవి ఇట్లాంటి విషయాన్ని డిస్కషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రతి మండలం నుంచి మేము సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము అందరం కలిసి ఎంఆర్ఓకు ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. Sixty one plus Telangana state మొత్తంలో సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులము మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందిని మిగిలిపోయిన వాళ్ళం.
చెప్పు.
అయితే ఈ మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మేము ప్రతిరోజు మినిస్టర్ చుట్టూ తిరగడం జరుగుతుంది. అయితే మాకు మిగతా ఉన్న వారికి మిగతాలో ఉన్న వారికి వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అయితే సిక్స్టీ వన్ ప్లస్ వీఆర్ఏ వారసులకు కోర్టులో హైకోర్టులో కేసు ఉండడం వల్ల మిగిలిపోవడం జరిగింది. అది హైకోర్టు హైకోర్టులో కేసు క్లియర్ కావడం జరిగింది. అయితే మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు, ఇంకా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. అయితే దయచేసి ఇప్పుడు ఈ ధరణి తీసేసి భూమాత పెడుతున్నారు, దాని ప్లేస్లో మీకు జేఆర్ఓలు మీకు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరుగుతుంది, అయినా ఇవ్వడం లేదు. అందుగురించే మేము ప్రతి మండలి చుట్టూ ప్రతి ఎంఆర్ఓ చుట్టూ మేము తిరగడం జరుగుతుంది. అదేవిధంగా మరి ట్వంటీ నైన్ నాడు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మినిస్టర్తో ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ ప్రోగ్రాంలో మా బాధను వినిపించాలని కోరుతూ చేస్తున్నాం.